ఎలక్ట్రాన్ మీడియా సోదరులందరికీ అదేవిధంగా మా కూటమి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు నిన్న జరిగిన విషయం మనందరికీ తెలుసు ముఖ్యంగా మీడియా మిత్రులకి అన్ని విషయాలు తెలుసు ఈరోజు మా నాయకులు కూడా అన్ని పిన్ టూ పిన్ చెప్పినారు పాపం రామ్ కుమార్ రెడ్డి గారు హైదరాబాద్ నుంచి వెంగడికి వచ్చి కూటమి ప్రభుత్వం మీద మీటింగ్లు పెడతా ఉంటారు ఏ మీటింగ్కి నాయకులు ఈ రోజు మీటింగ్ ఉన్న నాయకులు రేపు ఉండరు రేపు ఉండే నాయకులు మీటింగ్ ఎల్లుండు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన ఎన్ని మీటింగ్లు పెట్టారో అన్ని మీటింగ్లకి చైర్పర్సన్ కానీ ఆయన వైసీపీ తరఫున గెలిచిన చైర్పర్సన్ అనేది చాలా మీటింగ్లు అటెండ్ కాదు కొన్ని చూపిస్తాను ఇతరు ఒక వైస్ చైర్మన్ ని ఒక కౌన్సిల్ పక్కన పెట్టుకున్నాడు మున్సిపల్ చైర్పర్సన్ ఎక్కడ లేదు ఇలా అదే విధంగా ఇంకొకసారి మీటింగ్ పెట్టాడు పాపం అదే పరిస్థితి తర్వాత పాపము జిల్లా నాయకులు తీసుకొచ్చి కూడా పెట్టుకున్నాడు మీటింగ్కి వైస్ చైర్మన్ అటెండ్ కూడా దీనికి కాల చైర్ పర్సన్ అసలు కాల మా నాయకులు చెప్పిన దానికి దీనికి అందుకు సూట్ అయిందా లేదా మీకు అంటే చైర్ పర్సన్ ఆంజలికి రంపించుకునేదానికి చేసిన మీటింగ్ అంతకుముందు ఒకసారి మీటింగ్ పెట్టాడు అంటే హే డిఫరెంట్ వాళ్ళు ఉంటారు ఆయన మీటింగ్ పెడితే దీ ఇదన్నీ తెలియజేయటం దేనికంటే మీకు కేవలం చైర్పర్సన్ని ఆయన డిగ్రీ తీసుకొచ్చేదానికి పిలిపించుకునే ఒక ఉద్దేశం ఇది దాంట్లో ప్రక్రియ ఇది ఈరోజు నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను ఈరోజు పంతొమ్మిది మంది పద్దెనిమిది మంది కౌన్సిలర్లు వచ్చారు స్వచ్ఛందంగా ఆ రోజు వైసీపీలో ఒక వర్గానికి పదహారు మంది పోయి కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చారు ఆ రోజు తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదు స్వచ్ఛందంగా బాగా పోయించారు దాని నిదర్శనం ఈ ఫోటో దీంట్లో ఉండే పదమూడు మంది మన రామ్ కుమార్ రెడ్డి గారు క్యాంపుకు పోయినారు ఈ పదమూడు మంది ఛాలెంజ్ చేసి చెప్తున్నారు కురుగుండ రామకృష్ణ గారు కానీ ఈ పదమూడు మందిలో సెకండ్ లీడర్స్ అయినా మా లీడర్స్ కానీ ఎవరైనా వాళ్ళ వాళ్ళ మనుషులే ఇప్పుడు వాళ్ళు మా మనుషులు కాదు కదా ఎవరైనా ఫోన్ చేసి ఈ విధంగా దొంగ శారదా పోయి సంతకం పెట్టండి తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుంది దొంగ శారదాంతి చైర్మన్ చేస్తాము అని పలికిస్తే రామ్ కుమార్ చెప్పినట్టు నిజమవుతాయి అంటే వీళ్ళ చెప్పినాటివి అన్ని అబద్ధాలే దీన్ని బట్టి కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం పార్టీ ఆవుప దినోత్సవం జరిగింది కొంతమంది విలేకరులు ప్రశ్నలు అడిగారు ఎమ్మెల్యే గారిని ఆయన కలెక్టర్ ముందు ప్రశ్న వదిలాడు ఏమని మాకు ఇటు ఈ అవిశ్వాస తీయవానికి మాకు ఎటువంటి సంబంధం లేదు వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు మీ సోదరులు అడిగారు ప్రశ్న ఆ రోజు ఆ రోజు క్లియర్గా చెప్పాడు ఆయన తర్వాత ఆయన ఇంకో ప్రశ్న వేశాడు ఎమ్మెల్యే గారు కలెక్టర్ ఆఫీస్కి ఎందుకు పోయినాడు ఒక పేపర్లు నీలాగా సాక్షి పేపర్ కాదు ఇది ఆంధ్రజ్యోతి పేపర్ అయినా ఈనాడు పేపర్ అయినా వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఆడ సిచ్యువేషన్ బట్టి ఆడ తెలిసిన దాన్ని బట్టి న్యూసులు రాస్తారు మీ పక్క ఎస్ పక్షంగా రాసే పేపర్లు కాదు అవి ఆ రోజు ఎమ్మెల్యే గారు కలెక్టర్ కలిసింది వాస్తవం దేనికి ఆ తుర్పాటు రిజర్వాయర్ కోసం మన రాధాకృష్ణ గారి ఈ గారి సమక్షంలో ఆయన ఆత్రుపా రిజర్వాయువు రైతులకి ఏమేమి ఇవ్వాలా మనం ఎంత బాకీలు ఏమేమి రైతులకు మనం ఏమైనా బాకీలు ఉన్నావా ఆరు వందల ఏడు కోట్లు శాంక్షన్ అయింది అనే సందర్భంలో మాట్లాడిపోయే సందర్భంలో ఇక్కడ వచ్చిన ఈ దీని గురించి పోయిన నాయుంటే మాట మాట సందర్భంలో కలుస్తారు ఎవరైనా సరే ఆ సందర్భంలో కలిసిన ఫోటోని ఒక పేపరు రాసింది నేను తప్పపట్టడం ఎందుకంటే వాళ్ళ ఆలోచన పేపర్ ఎవరన్నా మీరు కూడా ఏదైనా రాయచ్చు మీకు ఉండే హక్కు అది దాన్ని రామ్ కుమార్ రెడ్డి బేస్ చేసుకొని మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ పోయినాడు అంటే కలెక్టర్ ఆఫీస్ పోతేనే మాకు తెలిసేది ఆయన తెలిసిన రాజ్యాంగం ప్రతిపక్షం మాకు తెలీదా ఎలక్షన్ కమిషన్ పంపించాలా ఎమ్మెల్యే తెలీదా అవిశ్వాస తీర్మానం మనం పలానా అది వీలు కాదు అనేది ఎంత అమాయంగా మా అంటే రామ్ కుమార్ రెడ్డి అంత అమాయంగా ఇవన్నీ మీకు ఎందుకు చూపిస్తానంటే ఆయన చేసిన కుట్రవి నువ్వు పదహారు మందిని ఆ రోజు ప్రశ్న ఇప్పటి రామ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడే ఉంటారు ఇక్కడే జరగతారు మీ కళ్ళ ముందే ఉంటారు మా కౌన్సిలర్ అని చెప్పావు తెలుగుదేశం పార్టీ కూసుకోవాలా నీలో ఉండే ఒక కౌన్సిలర్ బ్యాచ్కి భయపడి నువ్వు తీసుకో ఇంకో చోట పెట్టుకున్నావు మాకు కాదు భయపడే నువ్వు మా భయపడలా మేము కూసుకోవాలా మాకు వద్ద అది ఎందుకంటే నీ వాళ్ళకి భయపడి నువ్వు తీసుకోవాలని నీ తేడా తగ్గించుకునే దానికి మా పురుగుండ రామకృష్ణ మీద చెప్పకూడదు అది ఎందుకని మీకు అందరూ తెలుసు ఎవరికి భయపడింది ఎవరైతే పదహారు మందిని తీసుకుపోయి సంతకాలు పెట్టించారో వాళ్ళకి భయపడి నువ్వు చేసిన పని అది నువ్వు తీసుకుపోయి దాచపెట్టుకున్నావు మా పదహారు మందిని మా నాయకులు కానీ మేము కానీ ఏ ఎవరైనా సరే మీ కౌన్సిలర్లకు ఫోన్ చేసి దొంతు శాంతమ్మకి సపోర్ట్ చేయండి అని చెప్పి నువ్వు పలికిస్తే నువ్వు చెప్పినవి ఏదైనా సరే వాస్తవం ఉన్నాయి కాబట్టి అవి అవాస్తవము ప్రజలకు అందరూ తెలుసు ఈరోజు మా నాయకులు చెప్పారు నువ్వు సంబరాలు చేసుకున్నావు ఏమి సంబరం నాకు అర్థం కాల ఇరవై ఏడుకే ఎలక్షన్ వస్తాయంట ఆయన ప్రతిసారి అదే మీటింగ్లో చెప్తారు ఇరవై తొమ్మిదికి రావు ఇరవై ఏడుకే వస్తాయి ఎలక్షన్ కమిషన్ ఆయన బంధువు అన్నట్లే మాకు తెలియదు కానీ సార్ మీటింగ్ పెట్టినా రామ్ కుమార్ రెడ్డి గారు ఇరవై ఏడు ఎలక్షన్లు వస్తాయి ఇరవై ఏడు ఎలక్షన్కి ఇది నాన్న గెలిచిందేనని మా మిత్రులు చెప్పారు ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేసి రేపు కౌన్సిల్ ఎలక్షన్లో నిలబెట్టు పోటీ పెట్టు గెలిచి సంబరాలు చేస్తాం అంతేకాని మీ కౌన్సిల్ మీరు మీకు మీ పార్టీని హైప్ చేసి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ నాయకులకి మనోభావం దెబ్బతినే విధంగా ఆత్మధైర్యం దెబ్బతినే విధంగా రామ్ రెడ్డి ప్రయత్నం చేశాడు నిన్న దానికి తెలుగుదేశం నాయకులు ఎవరు భయపడరు అంటే ఏదో విజయం వచ్చేసింది మాదే మా మాకు తిరుగులేదు మీరు మీరు సంబరాలు చేస్తూ మీరు మీరు పోట్లాడి మాకు తిరుగులేదని తెలుగుదేశం కార్యకర్తలు భయాందర చెందరు దాన్ని ప్రజలందరూ గ్రహిస్తున్నారు ప్రజల దృష్టికి మేము తీసుకోతున్నాం ఇది ప్రజల దృష్టికి ప్రశ్న ప్రశ్నకు పెట్టింది తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యే గారికి కూటమి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు నువ్వు దీ మీరు తీసుకొచ్చుకున్నారు లీడర్స్ని ఒక ఎమ్మెల్సీని ఒక ఎంపీని తీసుకొచ్చి నువ్వు పెట్టుకున్నావు మా లీడర్స్ ఎవరు బయట రాలా మా ఇన్ఛార్జ్ మినిస్టర్ కానీ మా ఎమ్మెల్యే కానీ మా ఎమ్మెల్యేలు కానీ ఎవరు దీంట్లో ఎంటర్ఫై కాలా మీ అందరూ తెలుసు అది మీరు దాన్ని హైప్ చేసేదాన్ని మీరు తీసుకొచ్చి పెట్టుకుని ఒక్కొక్కరి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అంతేగాని మా ఎమ్మెల్యేకి ఎటువంటి సంబంధం లేదు దీని గురించి ఈ మీటింగ్కి మాకు సంబంధం లేదు చాలా ఉదాహరణలు ఉన్నాయి దీన్ని చాలా ఎగ్జామ్స్ చెప్పవచ్చు దీన్ని కాబట్టి ఇకనైనా రామ్ కుమార్ రెడ్డి గారు ఆయన పార్టీని డెవలప్ చేసుకోమను ఆయన పార్టీని డెవలప్ చేసుకోవచ్చు ఆయన నాయకత్వాన్ని వాళ్ళని పెంచుకోవచ్చు అన్నీ చేయొచ్చు మా ఎమ్మెల్యే ఇష్టం ఒక్కటే వెంగడిగిరి ప్రజలు తొమ్మిది వేల ఓట్లు మనల్ని గెలిపించారు వెంగగిరి ప్రజలకి అభివృద్ధిలో మనం పాలు పంచుకోవాలా ఎక్కడెక్కడ ఏమేం కావాలా అభివృద్ధి చేతి చూపిస్తారని ఒకే ఒక లక్ష్యంతో ముందుకు పోతున్నాడు కాబట్టి ఇటువంటి నిందలు కూటమి ప్రభుత్వం అది వేయటం రామ్ కుమార్ రెడ్డికి తగదని తెలియజేస్తున్నాం అక్రమానికి చేసినటువంటి మీడియా సోదరులకు తెలుగుదేశం పార్టీ నాయకులకు జనసేన నాయకులకు బీజేపీ నాయకులకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను నిన్నటి రోజున జరిగిన అవిశ్వాస తీర్మానానికి మాకు ఏ సంబంధం లేదనేది మీడియా మిత్రులు కూడా తెలిసిన విషయమే ఎందుకంటే ఒక పార్టీలో రెండు వర్గాలుగా వాళ్ళు ఏర్పడి వాళ్ళలో వాళ్ళ ఆధిపత్యం చలాయించేదానికోసము వాళ్ళ వర్గం ఎమ్మెల్యేకి అనుకూలంగా ఉందని దానికోసం జరిగిన ఒక ప్రక్రియలో భాగంగానే నిన్నటి నాటకానికి నిన్నటికి తో ముగింపు జరిగింది నీట్గా మీరు కూడా విద్య మీడియా మిత్రులు గమనిస్తే పదహారు మంది కౌన్సిలర్లు దొంతు శారదా గారి వైపు వెళ్ళడం జరిగిందనే విషయం మీకు అందరికీ తెలిసిన వాస్తవం కూడా తెలుగుదేశం పార్టీ కానీ మా నాయకుడు కురుగోళ రామకృష్ణ గారు కానీ ఇందులో సంబంధం ఉంది మేము మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలని ఆలోచన కానీ మాకు తెలుగుదేశం కానీ ఉంటే ఆ పదహారు మందిని ఎప్పుడో మా కంట్రోల్లో పెట్టుకొని ఎందుకంటే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెట్టినమాట మీ అందరికి కూడా తెలిసిన విషయమే ఎప్పుడో మేము మున్సిపాలిటీని కైవసం చేసుకునే ఏర్పాట్లు చేసుకునే వాళ్ళం ఆ రోజు కూడా మా నాయకుడు మాకు చెప్పిన మాట ఒకటి ఇది వాళ్ళ కుటుంబంలో రెండు వర్గాలుగా ఉండే వాళ్ళ విభేదాలు మనకి వాళ్ళకి సంబంధం లేదు దయచేసి మీరు కూడా ఎవరు ఇన్వాల్వ్ కావద్దని మాకు తెలియజేయడం జరిగింది మేము కూడా అదే విధంగా నిన్న జరిగిన కార్యక్రమాన్ని కూడా కేవలం ప్రజలతో పాటు మీడియా మిత్రులతో పాటు మేము కూడా ప్రేక్షక పాత్ర రీచ్ కానీ ఇందులో ఎక్కడా మా ప్రేమేయం లేదని ఈ స్వభావం కూడా తెలియజేసుకుంటూ అలాగే జరిగిన ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం వైపు రొద్దడం వైసీపీ నాయకులకి సరైన చర్య కాదని తెలియజేసుకుంటూ ఇది కేవలం వాళ్ళ ఇంట్లో గొడవలు వైసీపీ పార్టీలో రెండు వర్గాలను కొట్టుకొని ఆ జరుగు తెలుగుదేశం పోయిపోయాలని చూసారే కానీ వాళ్ళు సంబరాలు చేసుకోవడంలో అది వాళ్ళ అంతర్గత విషయం వాళ్ళు బ్రహ్మాండం ఇంకా కూడా సెలబ్రేషన్ చేసుకోవచ్చు ఎందుకంటే మనం చేసుకోగలిగారు కాబట్టి ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు వాళ్ళల్లో వాళ్ళు గొడవపడి వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకొని వాళ్ళలో వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు ఇక్కడ ఎక్కడ తెలుగుదేశం వాళ్ళని వాళ్ళు ఓటిచ్చారు మా ముగ్గురు కౌన్సిలర్లు కూడా నిన్న ఓటింగ్ కూడా హాజరు కాకపోవడానికి కారణం అదే మాకు సంబంధించిన విషయం కాదు ఇది కేవలం వాళ్ళ వ్యక్తిగతంలో వైసీపీ పార్టీ వ్యక్తిగతం అనుకోని మేము వదిలేయడం జరిగింది కాబట్టి ఈ విషయాన్ని తెలుగుదేశం వైపు కానీ కురుగోల రామకృష్ణ గారు కానీ అంటకట్టడం అనేది సరైన ప్రక్రియ కాదని వైసీపీ నాయకులకి గౌరవంగా తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ మున్సిపాలిటీలో జరిగినటువంటి అవిశ్వాస తీర్మానానికి మాకు ఎటువంటి సంబంధం లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు మొత్తం ఇరవై ఐదు మంది కౌన్సిలర్లు ఉన్నప్పటికీ కూడా మేమేదో మా పార్టీ తరఫున మా కౌన్సిలర్లు అక్కడ ఉన్నట్టు మా కౌన్సిలర్లని కాకుండా వాళ్ళని మేము ప్రలోభపెట్టినట్టు నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది మేము నిన్న అవిశ్వా అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు మేము అక్కడ ఎవరూ కూడా లేవు ఎక్కడ కనిపించిన దాఖలా లేవు మేము పోటీలో ఉన్నాము అని అనుకుంటే మా కనీసం కార్యకర్తలు అక్కడ ఉండేవాళ్ళు అసలు ఎవరూ లేరు వాళ్ళ కౌన్సిలర్లు వాళ్ళ వాళ్ళే వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని వాళ్ళు ఎక్కడ జారిపోతారో అనేసిన ఉద్దేశంతో వాళ్ళే అవిశ్వాసం పెట్టుకొని మా ఇంట్లో ఉన్న వాళ్ళు వలస వెళ్ళిపోతున్నారు ప్రయోజనాల కోసమో అమోదాని కోసమో వలస వెళ్ళిపోతున్నారనేటువంటి ఆలోచనతో వాళ్ళని మళ్ళీ మేము తెప్పించుకున్నాము మేము విజయం సాధించాము అని చెప్పేసి వాళ్ళే చెప్పుకుంటున్నారు ఈ విషయానికి తెలుగుదేశం పార్టీకి ఏ ఏ విధమైనటువంటి సంబంధం లేదు రెండోది వచ్చేసి మేము క్యాంపు రాజకీయాలు వాళ్ళని ప్రలో పెట్టి క్యాంపు రాజకీయాలు చేశామని చెప్పేసి చే చేయలేకపోయారేనో చేశారేనో ఏదో చెప్పారు మేము ప్రలో పెట్టాము వాళ్ళు భయపెట్టాము అందువల్ల వాళ్ళు అందరూ పారిపోయారని కూడా ఒక సందర్భంలో చెప్పినటువంటి పరిస్థితి మేము వాళ్ళు భయపెట్టిందంటే మేము గెలవాలి అనే ఆలోచన మాకు ఉందంటే క్యామ రాజకీయాలు మేము చేయాలి వాళ్ళ కౌన్సిలర్లను వాళ్ళు జారిపోకుండా ఉండేదానికి వాళ్ళు వాళ్ళే గొడవ పెట్టుకొని క్యాంప్ రాజకీయాలు చేసింది ఎవరు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు సో ఈ విధంగా నిన్న వైఎస్ఆర్సీపీ వెంకటగిరి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రామ్ రెడ్డి గారు అసెంబ్లీలో లోక్సభ మన లోకేష్ గారి గురించి ఏదో ఒక రెండు మాటలు మాట్లాడారు రెండు వేల కోట్లని రెండు వేల కోట్లని ఏడు వందల యాభై కోట్లని ఇలా కొన్ని సందర్భాల్లో రెండు మూడు సందర్భాల్లో కూడా చెప్పినటువంటి పరిస్థితి మీకు కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు మీరు కూడా అసెంబ్లీలోకి వెళ్ళొచ్చు ఆ ప్రొవిజన్ మీకు ఉంది కానీ ధైర్యం లేక అక్కడికి వెళ్లకుండా లోకేష్ బాబు గారి దగ్గర వివరణ ఏం కావాలనో మీ ఎమ్మెల్యేల ద్వారా కూడా తీసుకోవచ్చు అవకాశం మీకు పదకొండు మందికి ఉంది కానీ అసెంబ్లీకి వెళ్ళలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారు ఇక్కడికి వచ్చేసి ప్రెస్ మీట్లో పెట్టేసి లోకేష్ బాబు గురించి అసెంబ్లీలో చెప్పిన దాని గురించి ఇక్కడ చెప్పడం అనేది అప్రస్తుతం ఏదన్నా ఉంటే అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళతో కూడా ఫైట్ చేయండి ప్రజల పక్షాన్ని నిలబడండి ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ప్రజల పక్షాన విమర్శించడానికి మీకు అవకాశం ఎక్కువగా ఉంది కానీ అటువంటి సందర్భాలు లేకుండా ఇంట్లో ఎక్కడో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి లోకేష్ బాబును విమర్శించడం అనేది తగదని చెప్పేసి అని తెలియజేసుకుంటా ఉన్నాను అదేవిధంగా మీరు అధికార పక్షంలో ఉన్నారు ప్రజల విశ్వాసం పొందండి కౌన్సిలర్ల విశ్వాసం కాదు మీరు పొందాల్సింది అని నిన్న సందర్భంగా చెప్పారు మాకు తెలుసు ఆ విషయాలు ప్రజల విశ్వాసం కోరడానికి మేము చెప్పినటువంటి హామీలు ఫుల్ఫిల్ చేయడానికి మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం అందులో భాగంగానే మా చేనేత వర్గాలు ఉన్నటువంటి ఈ వెంకటగిరి కాన్స్టిట్యూషన్లో రెండు వందల యూనిట్లు ఉచితంగా కూడా ఇస్తున్నాం అదేవిధంగా రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు చేస్తానన్న పెన్షను ఐదు సంవత్సరాలు పట్టినటువంటి వైసీపీ వైఎస్ఆర్సిపి పార్టీకి మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ చేస్తామని చెప్పేసి నాలుగు వేలు కూడా చేసేసాం మేము ఒకేసారి చేసేసాం నాలుగు వేలు అదేవిధంగా మహిళలు కూడా రేపు జూన్ జూలైలో కూడా చేయబోతున్నామని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు అంటే మేము ప్రజల వైపున ఉండి ప్రజల విశ్వాసాన్ని కోరడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము మీ యొక్క కా కౌన్సిలర్లను మీరు మీ దగ్గర నుంచి జారిపోకుండా ఉండేదానికి మీరు ప్రయత్నం చేసి ఇది మా తొలి విజయము మేము విజయం సాధించామని మీరు డబ్బు కొట్టుకొని తపాసులు పేర్చుకోవడం అనేది మీ ఇష్టం అది మీ ఇంట్లో జ్ఞానం మీ ఇష్టం మీకు వదిలేస్తున్నాము దానికి ఇటువంటి దానికి మా తెలుగుదేశం పార్టీకి వెంకటేరి కాన్స్టిట్యూషన్కి మా పురుగుల రామకృష్ణ గారికి కానీ ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి అని ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేస్తున్నాను మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు గత నెల రోజులుగా వెంకటగిరి చైర్పర్సన్ కుర్చీకి జరుగుతున్న అందరూ చూస్తున్నాం వింటున్నాం కానీ తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదు రెండు వేల పంతొమ్మిదిలో నుండి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇరవై ఐదు మంది కౌన్సిలర్లు ఇరవై ఐదు మందికి వైసీపీకి వెళ్ళడం జరిగింది తర్వాత జరిగిన పరిణామంలో చైర్పర్సన్ పర్సన్ ఇక్కడ సమ సమన్వయకర్త వైసీపీ నాయకులు దగ్గరికి రాలేదనే ఒక అర్థు ఉద్దేశంతో వాళ్ళని దగ్గరికి రంపించాలని ఆడిన ఆ నాటకం తప్ప తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదు కనుక ఇది వాళ్ళు వాళ్ళే రచ్చలేసుకుని వాళ్ళందరూ రా రాంపించుకునేదాని కోసంగా చేసిన ఉద్దాంతం ఇది ఎలాంటి తెలుగుదేశం పార్టీకి నాయకులకి ఎలాంటివి మా ఎమ్మెల్యే ఇరవై రోజుల క్రితమే చెప్పారు మాకు ఈ దీనికి సంబంధం లేదు ఇది వైసీపీ వాళ్ళ ఆట నేను అని మా ఎమ్మెల్యే గారు స్పష్టంగా ప్రెస్ మీట్లో చెప్పిన అందరికి తెలిసిందే కాబట్టి ఇది మాకు తెలుగుదేశం పార్టీకి సంబంధం కాదు ఇది వైసీపీ వాళ్ళ ఆట నాటకము ధన్యవాదాలు నా మీడియా మిత్రులందరికీ నమస్కారం గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలన్నీ మీ అందరికి తెలిసిన విషయాలే కాకపోతే మా కూటమి ప్రభుత్వానికి జరిగిన నిన్న జరిగిన అవిశ్వాస అవిశ్వాస తీర్మానానికి ఎలాంటి సంబంధం లేదు కావాలంటు కానీ నిన్న సమన్వయకర్త గారు రామ్ కుమార్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్కి ఇది ఒక విజయంగా ఆయన వర్ణించడం హాస్యాస్పదం ఎందుకంటే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో టౌన్లో పదివేలు పైగా మెజార్టీ మాకు వచ్చింది వాళ్ళు నిజంగా వాళ్ళు నిజంగా వాళ్ళ సంబరాలు ఉంటే ఉన్నటువంటి ఇరవై ఐదు మంది రిజైన్ చేసి మా కూటమి అభ్యర్థులతో పోటీ పడి గెలిచి వాళ్ళు సంబరాలు చేసుకుంటే అది విజయంగా మనం అభివర్ణించవచ్చు అని నా అభిప్రాయం అంతేగాని ఏమీ లేకుండా ఏదో చేసుకోవాలని చేసుకున్నట్టుగా నాకు అనిపించిందని మీకు తెలియజేసుకుంటూ ఈ పరిణామానికి మా కూటమి ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు అని తెలియజేసుకుంటున్నాం